అదేనే శోభనం అన్నాక ఎన్నో ఒడిదుడుకులుంటాయి, అవన్నీ నేర్చేసుకున్నావా?
ఏంటయ్యా ఇది? వదలండి.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏంటయ్యా ఇది? బాబుగారు,
అయ్యా రెడీయా?
ఒక్క నిమిషం ఉండు.
అయ్యా కొంచెం ఆగండి, ఫ్లాష్ పనిచేయటం లేదు.
అమ్మా, ఒక్కసారి ఇలా రామ్మా. నాన్నగారి పేరు మీద గుళ్ళో అర్చన చేయించాను. ఈ ప్రసాదం ఆయనకి ఇవ్వమ్మా.
ఇదిగోండి దేవుడి ప్రసాదం.
ఎవరు తెచ్చారు?
మీ పుట్టినరోజు కదా, మన పాలేళ్లలో ఎవరో మీ పేరును అర్చన చేయించి తీసుకొచ్చారు.
అయ్యా ఫ్లాష్ రెడీ. అయ్యా అందరూ వచ్చినట్టేగా?
అందరూ వచ్చినట్టే.
ఏమండి, మన భానుప్రసాద్ని
నా కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరూ వచ్చారు. త్వరగా తీ.
ఊళ్ళో బడి గుడి కట్టించి ప్రజలకు ఎంతో మేలు చేశారు. అందుకే మనిషికి నూరేళ్లు, ప్రతిష్టకు వెయ్యేళ్లు అన్నారు పెద్దలు.
ఏం ప్రతిష్ట! మన ఊళ్ళో ఉచిత వైద్యశాల కట్టించాలని మా నాన్నగారు తాతగారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. వాళ్ళ హయాంలో ఆ కోరిక నెరవేరలేదు. కనీసం మన కాలంలోనైనా ఆ కోరిక నెరవేరుతుందో లేదో.
తప్పకుండా ఫలిస్తుంది. మీరు తలుచుకుంటే జరగని పని ఏదీ ఉండదు.
అయ్యా నారాయణ వచ్చాడు.
నమస్కారం బాబు.
రా నారాయణ, నీ కూతురు పెళ్లి రేపే కదూ? వసుంధరా?
అన్నీ సిద్ధం చేసి ఉంచానండి.
అవును, ఒక్కడివే వచ్చావు, పెళ్లి కూతురిని తీసుకురాలేదే?
మీ చల్లటి చేతులతో ఇచ్చే మంగళసూత్రాలకు బదులు దాని మెడలో ఉరితాడు పడేస్తుంది.
ఏం జరిగింది?
రోజు వెళ్ళినట్టే నా బిడ్డ ఇవాళ కూడా సింగరాజు గారింటికి పనికెళ్ళిందయ్యా.
ఈ మట్టిలో మాణిక్యాన్ని ఇన్నాళ్ళు గుర్తించలేదట్రా సింగరాజు. ఈ పిల్ల గుల్బర్గా సెంటు రాయాల్సిందే.
బాబుగారు.
ఏమి, ఇంకో 2 రోజులు నీ పెళ్లి కాదు?
అవును బాబుగారు.
మరి అన్నీ నేర్చుకున్నావా?
అంటే
అదేనే, శోభనం అన్నాక ఎన్నో ఒడిదుడుకులుంటాయి, అవన్నీ నేర్చేసుకున్నావా?
ఏంటయ్యా ఇది? వదలండి.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏంటయ్యా ఇది? బాబుగారు, బాబుగారు, వదలండి బాబుగారు, వదలండి బాబుగారు, మీకు దండం పెడతాను బాబు, దండం పెడతాను బాబు, వదలండి.
అదే సినిమా మొదలెట్టే ముందు న్యూస్ రీల్. గుల్బర్గా, గుల్బర్గా, నీకు 2 దండాలు పెడతాను, వదల మనకే. సెంటు బాటిల్ పగిలిపోయింది కదే.
నిన్ను ఊరికే వదిలిపెట్టాను రా, పంచాయతీ ఎట్టించి చెప్పు దెబ్బలు కొట్టిస్తాను రా.
పంచాయతీ పెట్టించాలని పరిగెత్తుకొస్తున్న నా బిడ్డని సింగరాజు గారింటో నగలు కాజేసిందని పోలీసులు పట్టుకెళ్లారయ్యా.
బాబు, నేను దొంగని కాదు బాబు, నన్ను నమ్మండి బాబు, మీకు దండం పెడతా.
పోవే.
తెల్లారితే పెళ్లి కావాల్సిన పిల్ల, దాని మీద దొంగతనం మోపారు. ఇప్పుడు దాని బతుకే చల్లారిపోయేట్టుంది. ఈ సంగతి నలుగురికి తెలిస్తే నేను పిల్ల జలాతో సహా ఇంత విషం మింగి చావాల్సి వస్తుంది బాబు.
రామ్దాసు.
అయ్యా.
ఎవరా ఇన్స్పెక్టర్?
ఎవరో కొత్తగా వచ్చాడట.
స్టేషన్కి వెళ్ళి అమ్మాయిని వదలమని నేను చెప్పానని చెప్పు.
నాకు ఆర్డర్ వేయడానికి మీ హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరయ్యా? ఎస్పీనా డిఎస్పీనా? రచ్చబండ మీద పంచాయతీ చేసే వాళ్ళందరికీ పోలీసు యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మేము చట్టం చదువుకుని ఉద్యోగానికి వచ్చాం. పాపా, మీరు చెప్పినట్టే పని పూర్తి చేశాను సార్.
శభాష్, నీ మామూలుగా సెంట్ రాసి పెట్టాను, వచ్చి పట్టుకెళ్ళు.
అలాగే సార్.
ఏదో చట్టం గురించి మాట్లాడుతున్నామట. ఏం నీకు తెలిసిన చట్టం? సెక్షన్ 51 ప్రకారం ఒక ఆడపిల్లని అరెస్ట్ చేస్తే 24 గంటల్లోగా కోర్టులో హాజరుపరచాలి. హాజరుపరిచావా? ఏం నీకు తెలిసిన చట్టం? సెక్షన్ 52, 53 ప్రకారం నేరస్తురాలైన ఒక అమ్మాయిని సాయంత్రం 6 గంటల తర్వాత పోలీస్ లాకప్లో ఉంచకూడదు. సెక్షన్ 54, 55 ప్రకారం నేరస్తురాలతో ఒక లేడీ పోలీస్ కానిస్టేబుల్ ఉండి తీరాలి. సెక్షన్ 56, 57 ప్రకారం నేరస్తురాలను ఒక లేడీ ఆఫీసర్ విచారించాలి. ఇవన్నీ చేసావా? ఏంట్రా నువ్వు నాతో మాట్లాడే చట్టం? ఇండియన్ పీనల్ కోడ్ అంటే నీ ఇంటి మంచం కోడ్ కాదు, ఎక్కి తొక్కి కొక్కి చేయడానికి.
మీ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటే కోర్టుకు వచ్చి మాట్లాడుకోండి.
ఈ కేసు కోర్టు దాకా వెళ్తే కదా నేను కోర్టు రావడానికి. రామదాసు, ఎస్పీకి ఫోన్ చేయి.
నెంబరు
384868.
ఎస్పీ గారా? నమస్కారం అయ్యా, నేను హరిశ్చంద్ర ప్రసాద్ గారి పియ్యేని. అయ్యగారు తమతో మాట్లాడతారట.
హలో, నమస్తే, నేను మీ స్టేషన్ నుంచే మాట్లాడుతున్నాను.
నమస్తే సార్.
ఇక్కడ మీ ఎస్ఐ ఏదో రూల్స్ గురించి మాట్లాడుతున్నాడు.
మీరెందుకు స్టేషన్కి వెళ్ళారండి? ఫోన్ అతనికి ఇవ్వండి, నేను మాట్లాడతాను.
సార్.
ఏమయ్యా, నీకు బుద్ధి ఉందా? స్టేషన్కి ఎవరిని రప్పించావో తెలుసా? హైకోర్టు అంత మనిషి ఆయన. ఆయన్నే మున్సిఫ్ కోర్టుకు రమ్మన్నావంటే AK-47తో వీపుకోకున్నట్టే. ఆయన ఏం చెప్తారో బుద్ధిగా విని చెప్పింది చెప్పినట్టు చేయి.
Yes sir.
నీ మీద పంచాయతీ పెట్టబోతున్నారు.
ఏంట్రా తలపాగలు చుట్టుకుని తగుదనమ్మని పోజులెట్టి నిలబడ్డారు? పెద్ద పరికి నాయాళ్ళారా, కావలసినంత సంపదనిచ్చారు, కంప్యూటర్ బ్రెయిన్ ఇచ్చారు, కానీ పరువుని కంపు కొట్టించారు కదరా. దాన్ని కవర్ చేసుకోవడానికి సెంటు రాసుకోలేక వస్తున్నారు. ఊరి జనం హరిశ్చంద్ర ప్రసాద్ గారికి ఇచ్చే మర్యాదలో 100 వంతు కూడా లింగరాజు సింగరాజు ఇవ్వటం లేదు కదరా. రే నా అబ్బలారా, మీరు ముందే చచ్చిపోయారు కాబట్టి బతికిపోయారు, లేకపోతే ఇప్పుడు నా చేతుల్లో చచ్చి ఉండేవాళ్ళు.
హరిశ్చంద్ర ప్రసాద్ గారంటే హైకోర్టుతో సమానమని మా కొలీగ్స్ అంతా అంటుంటారు. ఆ హైకోర్టు ఎలా ఉంటుందో కళ్ళారా చూసే భాగ్యం ఇన్నాళ్లకు కలిగింది.
ఆ హైకోర్టుకే జడ్జి మీరు, మీరంత మాట అనకూడదు. వీడు నా పెద్ద కొడుకు రవిప్రసాద్, డాక్టర్గా చేస్తున్నాడు. ఆమె మా పెద్ద కోడలు.
నమస్తే.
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 వీడు నా రెండో కొడుకు దివాకర్ ప్రసాద్, ఇంజనీర్ చదివి కాటన్ మిల్ పెట్టాడు. ఆమె రెండో కోడలు.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం.
వీళ్ళు నా మనవరాళ్ళు. ఇది పెద్దోడు కూతురు, ఇది చిన్నాడు కూతురు. జడ్జి గారికి నమస్కారం పెట్టండి అమ్మా.
God bless you, God bless you.
ఇకపోతే ఇది నా ఒక్కగానొక్క కూతురు శాంతి, బిఏ చదువుకుంది. ఈ సంవత్సరమే పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
నమస్కారం అండి.
కళ్యాణ ప్రాప్తిరస్తు. చూడండి, నేను ఇక్కడికి జడ్జిగా రాలేదు, పెళ్లి పెద్దగా వచ్చాను. మా స్నేహితుడు దక్షిణామూర్తి కూడా హైకోర్టు జడ్జే. వాళ్ళ అబ్బాయి వేణుగోపాల్ కంప్యూటర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. చాలా మంచి కుర్రాడమ్మా, అబ్సల్యూట్లీ నో బ్యాడ్ హ్యాబిట్స్. మా దక్షిణామూర్తికి మీతో సంబంధం కలుపుకోవాలని ఆశ, మీతో మాట్లాడమని నన్ను పంపాడు.
ఆయన గురించి విన్నాను. వాళ్ళింటికి మా అమ్మాయిని కోడలుగా పంపించడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. పద్ధతి ప్రకారం వచ్చి మా అమ్మాయిని చూసుకోమనండి, తర్వాత మాట్లాడుకుందాం.
ఎందుకండి చూడటం, దేవుడి కుటుంబంలో దేవతలు ఉంటారు కానీ దెయ్యాలు ఉండవు కదా. <laughs> ఏకంగా నిశ్చితార్థానికే రమ్మని చెప్తాను.
సరే,
మరి నేను వెళ్ళొస్తాను.
భోంచేసి బయలుదేరండి. ఒక్క నిమిషం.
Come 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 రండి.
ఎవరి కోసం చూస్తున్నావు?
అది మన భానుప్రసాద్ కోసం.
ఇక్కడ శుభకార్యం గురించి మాట్లాడుతుంటే నువ్వు అశుభం కోసం ఎదురు చూడకు.
ఒరే భాను, మన ఇంటికి బంధువులు వస్తున్నారు, వాళ్ళు మన గెస్ట్ హౌస్ లో దిగుతారు. నువ్వు వెళ్ళి దాని దగ్గర ఉండి శుభ్రం చేయించు.
ఎవరు వస్తున్నారు వదిన?
అది తెలుసుకుని మాత్రం ఇప్పుడు నువ్వేం ఉద్ధరిస్తావు? వెళ్ళి చెప్పిన పని చేయి.